ఈరోజు కొన్ని వార్తా ఛానల్లో రావులపాలెంలో లాకప్ డెత్ అని అవాస్తవాలు ప్రచారం చేయడం జరిగింది. ఆ అవాస్తవాల మీద క్లారిటీ ఇవ్వడానికి నేను ముందుకు రావడం జరిగింది. రావులపాలెం పోలీస్ స్టేషన్లో లాకప్ డెత్ అని అనుమానాలని ప్రజలు అనుకుంటున్నారని చెప్పేసి వారికి ఎటువంటి ఆధారాలు లేకోకుండా లేనిపోయిన అవాస్తవాలని వాళ్ళు ప్రసారం చేశారు. అందులో భాగంగా అందుకు కారణమైన గత 27వ తారీఖున, గత నెల 27వ తారీఖున ఒక అన్నౌన్ మేల్ బాడీ అనేది సుమారు 30 నుంచి 35 సంవత్సరాల వయసు గల మేల్ బాడీ అనేది డీకంపోజ్డ్ స్టేట్లో మాకు దొరకడం జరిగింది. మన ఫిర్యాదు ద్వారా అది మాకు తెలియడం జరిగింది ఒక అరటి తోటలో. దానిని సంబంధిత వ్యక్తుల ద్వారా ఫిర్యాదు తీసుకుని కేసు కట్టడం జరిగింది. ఆ కేసు సమగ్రమైన దర్యాప్తు జరుగుతుంది. ఆ కేసులో తీసుకోవాల్సిన అన్ని ప్రికాషన్స్, ఇన్వెస్టిగేషన్కి సంబంధించిన ఆల్ యాంగిల్స్లో అన్ని కోణాల్లో కూడా అది సమగ్రంగా జరుగుతుంది. ఇదెలా జరుగుతుండగా ఎటువంటి సంబంధం లేని ఆ శవం పోలీస్ స్టేషన్లో తీసుకురాబడిన ఒక లోనటిక్ పర్సన్తో ముడిపెడుతూ ఈ యొక్క లేనిపోయిన అవాస్తవాలు అనేది ప్రచారం చేస్తున్నారు. దయచేసి మీడియా సోదరులకు అందరికీ తెలియజేసేది, ఈ రావులపాలెం పోలీస్ స్టేషన్లో ఎటువంటి లాకప్ డెత్ జరగలేదు. దానికి సంబంధించి ఒక పిచ్చతన్ని తెల్లవారుజామున పబ్లిక్ పట్టుకుని సత్తిరెడ్డి, అదేవిధంగా సందీప్ రెడ్డి, సుబ్బారెడ్డి అనేవాళ్ళు సందీప్ రెడ్డికి సంబంధించిన లారీ సప్లై ఆఫీస్ దగ్గర ఒక అనుమాన స్థితిలో ఉన్న వ్యక్తిని ఆపి అతను ఏదో లాంగ్వేజ్ అర్థం కాకపోవడం వల్ల అతను దొంగతనానికి వచ్చాడు, ఎందుకు వచ్చాడో తెలియని పరిస్థితిలో పోలీసు వారికి కవర్ చేయడం జరిగింది. వాళ్ళు పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చిన వ్యక్తిని వెరిఫై చేయడం జరిగింది. అతను లోనటిక్ కండిషన్లో ఉన్నట్లుగా గుర్తించి అతనిని పంపించే క్రమంలో అతను పోలీస్ స్టేషన్స్ వెళ్ళిపోవడం జరిగింది. అతను వెళ్తున్న రూట్ అంతా కూడా వెరిఫై చేయడం జరిగింది. అదంతా కూడా సాక్ష్యాధారాలు కూడా సేకరించడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా దర్యాప్తు అధికారి గారు వారి యొక్క దర్యాప్తులు పొందుపరచడం జరిగింది. దయచేసి ఈ యొక్క అవాస్తవాలను ఎవరో నమ్మొద్దని చెప్పి ఈ యొక్క